మీరు చంపించారన్నారు. అంటే ఒక అఫీషియల్ రాంగ్ అరెస్ట్ కానీ, రాంగ్ తప్పుడు కేసు కానీ, అంటే తప్పుడు యాక్షన్ కానీ తీసుకుంటే it's very serious charge, చాలా సీరియస్ ఛార్జ్ అది. సో what లాజికల్గా ఏం స్టెప్స్ ఉండబోతున్నాయి to take action, to take concrete action against them?
See, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. Doctor Sudhakar, what was his mistake అండి? ఆయన ఏం చేస్తున్నాడు? కోవిడ్ టైంలో ఎంతమంది డాక్టర్స్ సఫర్ అవ్వలేదండి? ఎంతమంది డాక్టర్స్కి ఎక్విప్మెంట్స్ కానీ, మాస్క్లు కానీ, లేకపోతే వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కానీ రాలేదని ఎంతమంది డాక్టర్లు బయటకు వచ్చి చెప్పారు. We're not trying to do politics during Covid time. Covid టైంలో మిమ్మల్ని ప్రతిపక్షం, because మీకు కూడా ఎక్స్పీరియన్స్ లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్స్పీరియన్స్ లేదు. హ్యాజ్ ఎ ఫస్ట్ ఆయన సీఎం అవ్వంగానే కోవిడ్ వచ్చింది. So it was our duty. ఆ డ్యూటీ అంటే చంద్రబాబు నాయుడు గారి డ్యూటీ, మా duty as an opposition party, we have to tell them what is happening. లేకపోతే వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు? ఎక్కడో కర్నూలులో, you won't believe, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. నేను కోవిడ్ టైంలో చాలా డీప్గా, we were not allowed to come outside కాబట్టి we were very closely monitoring అక్కడ కర్నూలులో ఏం జరుగుతుంది. ఎందుకంటే కర్నూలులో కేసులు రావడం మొదలు పెట్టినారు.
అవును.
సో కర్నూలులో ఏం జరుగుతుంది, what is happening అని చెప్పి ఎప్పటికప్పుడు నేను చాలా రెగ్యులర్గా ప్రెస్ మీట్లు పెట్టాను కోవిడ్ టైంలో. పెట్టినప్పుడు హఫీజ్ ఖాన్, ఆయన అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, కర్నూలు ఎమ్మెల్యేగా. He being an M L A, ఒక కోవిడ్ బిల్డింగ్లో అందరి పేషెంట్స్ అక్కడ పెట్టి క్వారంటైన్లో పెడితే, he took his the whole staff, ఒక పది ఇరవై మందిని తీసుకొని ఆయన ఆ బిల్డింగ్లోకి వెళ్ళిపోయి ఇన్స్పెక్షన్ చేస్తున్నాడు. He was not allowed to go inside. ఇప్పుడు అ- అదేమి రాజకీయం చేసేది కాదు కదా. ఆయనతో పాటు ఆయన గన్మెన్ వీళ్ళందరికీ రేపు పొద్దున్న కోవిడ్ వస్తే what is the point? అది నేను క్వశ్చన్ చేశానని చెప్పి సిఐడిలో నా మీద కంప్లైంట్ పెట్టాడు, నా మీద కేసు పెట్టాడు. నేను మత కలహాలు సృష్టిస్తున్నానని చెప్పి నా మీద సిఐడిలో ఇప్పుడు కేసు ఉంది. So that was, I'm just ఒక చిన్న ఎగ్జాంపుల్ అది. So has a opposition we we have a right కావచ్చు, ఒక అథారిటీ కావచ్చు, ఒక we have to tell them what is what అనేది. ఆ అంశంలో మేము ఆ, చెప్పుకుంటూ వచ్చాము. లేకపోతే వాళ్ళకి వాస్తవాలు ఏంటి ఏంటి లేదని వాళ్ళకు కూడా తెలియదు కదా.
Hmm.
సో ఆ డైరెక్షన్లో మేము పోతున్నాము. ఈ రెడ్ బుక్ అనే కాన్సెప్ట్ కావచ్చు, లేకపోతే ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు మేము చేసినవన్నీ కూడా just put government in place కాబట్టి we have we have to talk or tell tell them what to do.